హలో అందరికీ, welcome back to NASEEMA'S WORLD. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి వట్టితునకలు టమాటో కర్రీ. ఈ వట్టితునకలు టమాటో కర్రీని చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ముందుగా ఈ ఎండు ముక్కల్ని వాటర్లో వేసుకొని ఒకసారి ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఈ ఎండు ముక్కల్ని వేడి నీళ్ళలో వేసుకొని కనీసం హాఫ్ అన్ అవర్ పాటైనా బాగా నానబెట్టండి. ఇలా నానబెట్టడం వల్ల మనకి ముక్కలు అనేవి చాలా త్వరగా కూడా ఉడుకుతాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెని తీసుకోండి. దానిలోకి ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి వన్ స్పూన్ వరకు తాలింపు దినుసులను వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని వీటిని బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి ఒక పెద్ద సైజులో ఉన్న ఉల్లిపాయని ఇలా సన్నని ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఆనియన్స్ని బాగా ఫ్రై చేయండి. ఆనియన్స్ అనేవి మనకి ఇలా లైట్గా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీనిలోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకోండి. ఈ కర్రీలో కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. కరివేపాకును కూడా బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని మరొకసారి బాగా కలపండి. ఆనియన్స్ అనేవి మనకి ఇలా బాగా ఫ్రై అయిపోయాక దీనిలోకి మనం వాటర్లో నానబెట్టి ఉంచుకున్న ఎండు ముక్కల్ని కూడా దీనిలోకి వేసుకోండి. ఇలా ఎండు ముక్కలన్నీ కూడా వేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ కూడా ఆయిల్లో కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా కలపండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి వీటిని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ముక్కలు అనేవి మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటిని ఇలా బాగా ఫ్రై చేయండి. ఈ ముక్కలు అనేవి ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అయితే మనకి టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. చూడండి, ఈ కలర్కి వచ్చిన తర్వాత ఇప్పుడు దీనిలోకి వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి సన్నగా కట్ చేసి ఉంచుకున్న టొమాటో ముక్కల్ని కూడా వేసుకోండి. ఇలా టొమాటో ముక్కలన్నీ కూడా వేసుకున్న తర్వాత ఇవి కూడా ఈ ముక్కలలో కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా కలపండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ టొమాటో ముక్కలు అనేవి సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టేసి బాగా ఉడికించండి.
ఈ కర్రీ అనేది రైస్లోకైనా అలానే రోటీల్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. టొమాటో ముక్కలు అనేవి త్వరగా మగ్గడం కోసం దీనిలోకి కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగనేది అంటకుండా టొమాటో ముక్కలు అనేవి ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా ఉడికించండి. చూడండి, మనకి టొమాటో ముక్కలు అనేవి ఇలా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఆల్రెడీ టొమాటోలను ఉడికించేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి ఇక్కడ సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. అలాగే one and half tea spoon వరకు కారంని కూడా వేసుకోండి. స్పైసీ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కారంని మరికొంచెం యాడ్ చేసుకొని బాగా కలపండి. ఈ కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టేసి మరొక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు బాగా మగ్గించండి. ఇప్పుడు దీనిలోకి వాటర్ని వన్ టు టూ గ్లాసెస్ వరకు వాటర్ని కూడా వేసుకొని బాగా కలపండి. ఇప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఉంచేసి ఈ కర్రీ అనేది దగ్గర పడేంత వరకు దీనిని బాగా ఉడికించండి. నేను కర్రీ అనేది ఇక్కడ బయటే చేస్తున్నానండి. మీరు కుక్కర్లో చేయాలనుకుంటే సెవెన్ టు ఎయిట్ విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించండి. చూడండి, మనకి కర్రీ మొత్తం ఇలా బాగా దగ్గర పడిన తర్వాత చూడండి, ఒక ముక్క ఇలా పట్టుకొని చూస్తే ఇలా సాఫ్ట్గా ఉడికిపోయినట్లు తెలుస్తుందండి. ఇలా కంప్లీట్గా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి చివరగా వన్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే ఎండు ముక్కలు టొమాటో కర్రీ అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడిగా దీనిని రైస్లోకైనా రోటీలోకైనా పుల్కాలోకైనా సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన NASEEMA'S WORLD ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.